శుభయోగ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. వీక్షబంధులంతా కూడా కొన్ని మెయిల్స్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, ఇరిగిపోయిన అద్దాలు అంటే ఏ రోజున ఇరిగిపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ వస్తుంది అంటే, ఇప్పుడు కొంతమందికి శుక్రవారం నాడు ఏదో క్లీనింగ్ చేసే సమయం కావచ్చు, ఇంకేదైనా చేసే మార్చే సమయంలో ఇరిగిపోతుంది. మంగళవారం నాడు ఏదైనా చేసే సమయంలో అద్దం ఇరిగిపోతుంది. అమావాస్య రోజున ఆ అద్దం అనేది ఇరిగిపోవటం జరుగుతుంది. పౌర్ణమి రోజున కూడా ఏదైనా కార్యక్రమం, శుభ కార్యక్రమం చేసే సమయం కావచ్చు, ఇంకేదైనా కార్యక్రమం చేసే సమయంలో గోడ మీద వేలాడుతున్నవంటి అద్దం కూడా కింద పడి ఇరిగిపోతుంది. ఆ ఇరిగిపోయిన అద్దము ద్వారా ఇంట్లో ఎలాంటి ఒక జరుగుతుంది అంటే ఎటువంటి అట్మాస్ఫియర్ జరుగుతుంది, ఎలాంటి ఒక ప్రభావం జరుగుతుందని చాలామంది కూడా క్వశ్చన్స్ వేశారు. మెయిల్స్ ద్వారా మనకి రావటం అనేది జరిగింది. ఈ రోజులలో అంటే నార్మల్ రోజులలో ఇరిగిపోవటం కన్నా ఈ రోజుల్లో ఇరిగిపోవటంలో ఎటువంటి ప్రమాదం జరుగుతుందని ఒక ఆలోచన, భయం అనేది అందరిలో ఉంటుంది. అంటే ఈరోజే అమావాస్య రోజే అద్దం ఇరిగిపోయింది, ఈరోజు మా శుక్రవారం రోజు అద్దం ఇరిగిపోయింది, మంగళవారం రోజున అద్దం ఇరిగిపోయింది అన్న ఒక భయం అనేది ఉండిపోతుంది. వాస్తవంగా ఇది ఏంటంటే ఈ రోజులలో మనకి అద్దం అనేది ఇంట్లో ఇరిగిపోకూడదు అని ఒక సామెత ఉంది. ఎందుకు అంటే అమావాస్య రోజున, శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఆ రోజుల్లో ఇరిగిపోతే అరిష్టం జరుగుతుంది అనేసి పెద్దలు చెప్తుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి దీనికి రెమెడీ ఎలాగా? ఆ రోజు ఇరిగిపోయినటువంటి అద్దాలని మనం అదే రోజు తీసి బయట వేయాలా లేదా మరుసటి రోజు వేయాలా అని ఒక డౌట్ కూడాను చాలా వరకు ఉంటూ ఉంటుంది. ఇంట్లో ఎన్నో అద్దాలు ఉంటాయి, కానీ స్పెసిఫిక్గా కొన్ని అద్దాలు మాత్రాన్ని అది ఊడిపోయి పడిపోతూ ఉంటుంది. ఆ అద్దాలు ఊడిపోయి పడిపోవడం వల్ల ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఈ యొక్క ప్రభావికమైనటువంటి వాతావరణం అంటే ఏదైనా ప్రమాదం జరిగేవంటే మనకు సూచన ఆ అద్దం ఇవ్వటం అనేది జరుగుతుంది. మీరు చూడండి, సాధారణంగా అన్ని ఇళ్ళల్లో కూడా ఎప్పుడైతే కూడా లోపల ప్రవేశించిన తర్వాత పెద్ద అద్దం ఉంటుంది. ఎందుకు అద్దం ఇంట్లో పెడతారు? పెద్ద పెద్ద షోరూమ్స్లో అద్దం పెడతారు, లిఫ్ట్లలో అద్దం పెడతారు. ఇంకెక్కడైనా కూడా మీరు వెళ్తే అక్కడ అట్మాస్ఫియరే చేంజ్ అయిపోతుంది. మీరు దేన్ని చూసినా కూడా ఒక గంటల దడిపడిగా నిలబడరు. ఆ అద్దం చూశారంటే మీరు గంట కాదు, ఐదు గంటలు కాదు, పది గంటలు నిలబడ్డా కూడా మీకు కాలు, దేహం ఏది కూడా నొప్పి కలగా చూస్తూ ఉండాలనిపిస్తుంది. మీకు అలంకారం అనేది డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. ఆ అద్దంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి అది.
మనం అంటే ఏంటి నిజం అనేది అది చూపిస్తుంది. మీలో ఉన్న వంటి ఒక కళని మనకు అద్దం చూపిస్తుంటుంది. అంటే ఒక క్లారిటీని మీ ఫేస్లో కావచ్చు, మీ మనసులో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మీరు అద్దం ముందు నిలబడ్డారంటే మీరంటూ ఏంటి అనేది జరుగుతుంది. అంటే ఇలా మనకు దేహంలో మన శరీరంలో ఈ అద్దము మార్ మారుస్తుంది. ఏదైనా కూడా నా జీవితంలో కొత్త మార్పు రావటం అంటే అద్దమే మనల్ని మారుస్తుంటుంది. ముఖంలో కొద్దిగా కళ మార్చినా, ఇంకా మీ ఏదైనా కూడా స్టైల్స్లో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీ యొక్క దాంట్లో ఏదైనా చేంజెస్ కావాలంటే అద్దం చూసుకుంటారు. ఆ అద్దం చూసిన తర్వాత ఇలా మార్చుకుంటే మీ యొక్క కళ అనేది డెవలప్మెంట్ అవుతుంది. ఆ కళ ఏంటిదంటే ఆకర్షణ శక్తి. ఆ ఆకర్షణ శక్తి అంటే ఇంట్లో దైవిక్యమైనటువంటి శక్తి అద్దంలో జరుగుతుంది. కేరళ కేరళలో అంతా కూడా ఓణం సైడ్ కావచ్చు, ఓణంలో విషులో ఇదంతా అద్దము పెట్టి ఆరాధన చేస్తారు. ఐదు రకాలమైన ఫ్రూట్స్ పెట్టేసి ధనము బంగారం అంతా పెట్టి పూజ చేస్తుంటారు మన కేరళలో. ఆ అద్దంలో ఉన్నవంటి ఏంటంటే లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ ఒక్క రోజులలో ఇరిగిపోతుంది. దానికి ఎటువంటి పరిహారం చేయాలి? అదే రోజు ఆ అద్దాలను కూడా తీసి మీరు వేయాలంటే ఖచ్చితంగా అదే రోజున మీరు తీసి ఒక కవర్లో వేసి ఒక దగ్గర పెట్టుకోండి. మరుసటి రోజున మీరు మీరు ఎక్కడైతే కూడా వేయాలనుకున్న దాంట్లో డస్ట్బిన్లో కావచ్చు, ఇంకెక్కడైనా కూడా అవుట్ సైడ్ కావచ్చు, ఎవరికి కూడా ప్రమాదం కలగని ప్రాంతంలో దాన్ని వేసేయాలి. మరి ఇంకొక అద్దం కూడా ఎలా తెచ్చుకోవాలంటే మీరు ఇరిగిపోయిన వెంటనే లేదంటే మరుసటి రోజు వెంటనే మీరు అద్దం తెచ్చుకోండి. ఆ ఒక్క దోషముకు నివర్ధనక మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళేసి మీ పేరు మీ గోత్రనామాలు ఇచ్చి ఖచ్చితంగా అర్చన చేయించడం చాలా అవసరం. ఎప్పుడైతే కూడా నువ్వు బ్లాక్ నెగిటివ్ ఎనర్జీస్ మీ ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఇటువంటి ఇన్సిడెంట్స్ ఈ రోజుల్లో కంపల్సరీగా జరుగుతుంది. మీకు ఈ యొక్క మూడు నెలల్లో మీకు ఈ ఇన్సిడెంట్ అంటే ఏదైనా మీ ప్రాపర్టీ లాస్ కావటం కావచ్చు, దేహంలో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావటం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అది మూడు నెలల ముందు మనకి హింట్ ఇస్తుంది. దాన్ని గుర్తించేసుకొని మీరు జాగ్రత్త పడి మీరు ఇవన్నీ చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇలా జరిగిందంటే మరుసటి రోజు వెళ్ళి మీరు స్వామివారికి, శివుడి కావచ్చు, మహావిష్ణువు కావచ్చు, ఎవరికైనా మీ ఇష్ట దైవానికి వెళ్ళి ఆరాధన చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం రావచ్చు. దీనికి ఎటువంటి కూడా మీరు ఏ ఏ ఒక్క కైంకర్యమైనా చేసుకోవచ్చు. అవి అంటే అభిషేకం కావచ్చు, విష్ణు సహస్రనామం కావచ్చు, ఇంకేదైనా కూడా ఆ ఒక వెళ్ళి మీరు చేశారంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం రావటం అనేది జరుగుతుంది. అదే రోజున కావచ్చు, లేదంటే మరుసటి రోజున కూడా ఆ అద్దం వచ్చి ఇంట్లో బిగించుకుంటే మీకు మంచి ఒక అట్మాస్ఫియర్ రావటం అనేది జరుగుతుంది. కానీ పరిహారం మాత్రం ఖచ్చితంగా మీరు చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.